హాయ్ అండి, ఈరోజైతే నేను కొబ్బరి కూర ములక్కాయలతో కూర చేస్తున్నాను. దాంట్లో టమాటాలు కూడా వేస్తున్నాను. టమాటా, ములక్కాయ, కొబ్బరికాయతోటి అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పెట్టున్నాను. ఇప్పుడైతే కూర రెడీ చేస్తున్నాను. సరిపడా ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఎక్కువగా వేసుకుంటే కూర టేస్టీగా ఉంటుంది ఆయిల్. కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే కూర అయితే టేస్టీగా ఉంటుంది. ఏ కూరలో అయినా ఉల్లిపాయలు ఇలాగా వేయించుకుంటే బాగుంటుంది. కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను, సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి అంతా ఇలా కలిపేసుకుని ఫ్రై అయ్యే వరకు కాసేపు ఉంచాలండి. ఇలా ఫ్రై అవ్వాయండి. ఇప్పుడు ములంకాయ, కొబ్బరికాయ వేసుకుని కాసేపు ఫ్రై చేయాలి. కూడా వేసి ఇవన్నీ ఫ్రై అయ్యేదాకా కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చివాసన పోవాలి కదా. దంచిన అల్లం కూడా వేస్తున్నానండి. వెల్లుల్లి వేసుకుంటే ములంకాయలు చాలా టేస్టీగా ఉంటుంది. బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవుతున్నాయండి. అలాగే టమాటా ముక్కలు కూడా వేయాలి. టమాటా ముక్కలు కూడా వేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుని కాసేపు మూత పెట్టాలి. మూత పెట్టేస్తే మగ్గుతాయి. కాసేపేసి మగ్గుతాయి. ఇలా మగ్గింది కదండి. ఇప్పుడైతే కొద్దిగా ధనియా పౌడరు, కూరకు సరిపడా కారం వేసి ఒకసారి కలిపేసుకుని వేస్తున్నాను. శుభ్రంగా వేసుకుంటే బాగుంటుంది. వాటర్ అయితే ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇలాగా రెండు మూడు విజిల్లు వచ్చిన తర్వాత దించేసుకుంటే దగ్గర పడుతుంది. ఇందులో రవ్వ అంతా పులుపు వేసుకున్నా బాగుంటుంది. నేనైతే కొద్దిగానే వేసాను పులుపు. టమాటాలు వేసాను కదండి. ఇందులో రొయ్యలు వేసుకోవచ్చు, ఉంటే ఎండు రొయ్యలు కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు వచ్చేసి నాలుగు చివరికి ఉంచుతాను. విజిల్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడైతే నాలుగు విజిల్ వచ్చిన తర్వాత కూర అయితే రెడీ అవుద్ది. ఇదైతే కూర రెడీ అయిందండి. ఇలా రెడీ అయింది. ఈజీగా చేసేసుకోవచ్చు. ములక్కాయలు ఉన్నా కొబ్బరికాయ ఉన్నా కూరలో తడుముకోకర్లేదు, కాయగూరలు ఏమీ లేవనేసి. ఇలా ఇంట్లో ములంకాయ అయినా కొబ్బరికాయ అయినా ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కూర అయితే. టేస్టీగా ఉండే ములంకాయ కొబ్బరికాయ కూర, టేస్టీ టేస్టీగా ఉండే ములంకాయ కొబ్బరికాయ కూర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.